Hi guys, welcome to Trivi daily routine vlogs అనమాట. నా ఛానల్ చూస్తున్న చాలా మందికి అయితే చాలా చాలా thanks అండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి సింపుల్, మనం ఎప్పుడు ఇంట్లో ఎలా అయితే కర్రీస్ చేసుకుంటామో సేమ్ అలాగే ఎక్కువ మసాలాలు లేకుండా కర్రీస్ అయితే ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అలాగే వీడియో చూస్తున్న వారు like and subscribe and share అయితే చేయండి. ఈరోజు వచ్చేసి నేనైతే చికెన్ కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇది సేమ్ నాటుకోడి లాగే ఉంటుంది. మేమైతే తెచ్చుకొని ఒక వన్ డే అవుతుందండి చికెన్. ఇది వచ్చేసి డీప్లో పెట్టామన్నమాట. ఇది కూల్ అవ్వడానికి వాటర్ పోసి అయితే పక్కన పెడతాము. తర్వాత ఇదంతా ఫ్రీ అవుతుంది. తర్వాత వీటికి కావాల్సినవి అయితే మనం గ్రేవీ గ్రేవీగా అయితే కర్రీ చేసుకుందాం. ముందుగా అయితే ఒక మూడు ఆనియన్స్ తీసుకొని అయితే మనమైతే సన్నగా తరుముకోవాలన్నమాట. అంటే ఇలా సన్నగా ఎంత ఉల్లిగడ్డలు వేసుకుంటే కర్రీ అనేది అంత గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఆనియన్ కట్ చేసుకునే విధానాన్ని బట్టి కూడా కర్రీ ఉంటుందని చాలామంది చెప్పారండి. పొడవుగా కట్ చేస్తేనేమో వేరే టేస్ట్ వస్తుందంట, ఇలా కట్ చేస్తేనేమో వేరే టేస్ట్ వస్తుందంట. ముందుగా ఆయిల్ పోసుకొని మనమైతే ఉల్లిపాయలు అయితే వేయాలన్నమాట. అవి వచ్చేసి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్, అందులో నేను స్టీల్ గిన్నెలో చేస్తున్నాను కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇవి వచ్చేసి మంచిగా మగ్గాలన్నమాట. ఆనియన్స్ అనేవి ఎంత మగ్గితే కర్రీ కూడా అంత బాగుంటుంది. ఇది స్టీల్ గిన్నె కాబట్టి కొంచెం అడుగంటుతుంది అనమాట. అందుకనే మనం మధ్య మధ్యలో అయితే తిప్పాలండి. కొంచెం ఇలా ఉన్నాకే చికెన్ అయితే నేను యాడ్ చేశాను అనమాట. మెయిన్ ఏం చెప్తున్నానంటే నాటుకోడిలా ఈ బాయిలర్ కోడి ఉండాలంటే మెయిన్ మనమైతే స్కిన్తో ఉన్నదే తీసుకోవాలన్నమాట. చికెన్ అనేది స్కి స్కిన్తో ఉన్నదే తీసుకొని దాన్ని మంచిగా మనం చికెన్ షాప్లో అయితే చెప్పాలన్నమాట. కాలుస్తారు కదా, ఆ కాలిస్తేనే చికెన్కి అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి కోడి కూరకైతే. అందుకని మేము ఒక కేజీ అట్లా తీసుకొని మంచిగా వాష్ చేపిచ్చేసి ఆ తోలుతో ఉన్నప్పుడే కోడిని మంచిగా కాల్పిచ్చేసామన్నమాట. అందుకనే మాకు టేస్ట్ బాగుందనమాట కర్రీ కూడా. మీరు కూడా ఎప్పుడైనా చికెన్ చేసుకుంటే ఎప్పుడు ఇలాగే స్కిన్తో ఉండేలాగే చేయండి అండి. ఇలా అయితే ఉంది కదా, మనం ఇప్పుడైతే ఆల్మోస్ట్ కొంచెం మగ్గుతుంది కదా, ఇంకొక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. మగ్గించుకున్నాక పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకోవాలి, ఎందుకంటే ఇది స్టీల్ గిన్నె కదండి, అందుకని కొంచెం ఎక్కువ మాడకుండా ఉంటుంది కాబట్టి మనం ఎలాగూ కోడిని ఫస్ట్ క్లీన్ చేయించేటప్పుడే కొంచెం కాల్పిచ్చేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వేసాం కదా, పసుపు వేసి మగ్గించుకున్నాం కదా, ఈలోపే మనం ఒక టూ ఎగ్స్ తీసుకోవాలన్నమాట. రెండు కోడిగుడ్లు అయితే నేను సపరేట్ గిన్నెలో పెట్టేసుకొని ఉడకబెడుతున్నాను.
ఇవి గుడ్లు అయ్యేలోపు మనకైతే కర్రీ లాస్ట్లో వేసుకుంటాం కదా గుడ్లు, అందుకనే నేను ఇప్పుడు పెట్టానండి. చూసారు కదా, ఆల్మోస్ట్ మంచిగా మగ్గుతుంది. మనం మధ్య మధ్యలో అయితే తిప్పుకోవాలండి. చూడండి అప్పటికే అక్కడ కొంచెం అంటుకుంటుందన్నమాట. అందుకనే స్టీల్ గిన్నెలో చేసేటప్పుడు లేదా కొంచెం మందమైన గిన్నె అయినా కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇది పెట్టేశాను కదా, మంచిగా మధ్య మధ్యలో అయితే తిప్పేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉన్నప్పుడే మంచిగా తిప్పాలి. తర్వాత నేను వచ్చేసి కొంచెం అల్లం పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం పేస్ట్ మేము ఇంట్లోనే చేసుకుంటాం. అల్లం పేస్ట్ అయితే వేయాలన్నమాట. ఎందుకంటే అల్లం పేస్ట్ కొంతమంది చాలామంది తాలింపులో వేస్తారు. అలా వేస్తే ఏమవుతుందంటే మాడిపోతుంది అనమాట. అందుకనే చికెన్ మంచిగా కుక్ అయ్యాకే ఈ అల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అందుకని ఇప్పుడు అల్లం అయితే యాడ్ చేసామన్నమాట మేము. తిప్పుతుంటే కొంచెం గిన్నె అటు ఇటు కదులుతుందనమాట. అందుకని క్లాత్తో పట్టుకొని అయితే మంచిగా తిప్పుతున్నాను. చూసారు కదా ఎలా ఉందో. ఈ విధంగా అయితే చేయండి. మనం ప్రతిసారి నాటుకోడి కొనకపోయినా ఈ విధంగా బాయిలర్ కోడినే మంచిగా స్కిన్తో ఉన్నది తీసుకొని మంచిగా ఇలా కట్ చేపిస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఈలోపు లివర్ తెలుసు కదా, అది ముందే వేస్తే అంత చిత చిత అవుతుందని మేము లాస్ట్లో అంతా కొంచెం ఉప్పు కారాలు వేసాక ఇప్పుడైతే అది వేసాను. ఆ లివర్ వేసాక ఉప్పు వేసాను అనమాట. ఎందుకంటే ఇక ఆల్మోస్ట్ చివరికి వచ్చింది కాబట్టి కొంచెం కర్రీ అనేది మంచిగా మగ్గుతుంది కదా, అందుకని ఉప్పు అయితే వేసాను. తర్వాత కొంచెం కారం అప్పుడే రెండు కూడా ఒకసారి వేసుకున్నాను అనమాట. రెండు కూడా ఒకసారి వేసుకొని కలిపేసుకోవాలి. కారం వచ్చేసి మాది కొంచెం తేజ కారం అండి, అందుకని కొంచెం నార్మల్గా వేసాను అనమాట. ఎందుకంటే అది కలర్ లేకపోయినా కారం మాత్రం చాలా ఉంటుంది. అందుకని ఈ విధంగా కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. తర్వాత కొంచెం క్యాప్ పెట్టుకుని ఒక five minutes maximum five minutes సిమ్లో అయితే మగ్గించుకోవాలి కర్రీని. చూసారు కదా, ఈలోపు ఎగ్స్ అయితే మనకి బాయిల్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా కొంచెం అవ్వాలి, అవి బాగా అయ్యాక మనం వాటిని ఇందులో వేయాలన్నమాట. చూసారు కదా, మంచిగా ఉప్పు కారాలు అయితే మంచిగా చికెన్కి పట్టాయి. ఈలోపు కొంచెం కొత్తిమీర అయితే కట్ చేపించుకొని ఉన్నాను. కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలండి. ఒక పిరికెడు కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక కూడా టేస్ట్ బాగుంటుందండి. ఈ లోపైతే వాటర్ పోయాలన్నమాట. ఎందుకంటే అది మంచిగా మనకు ఉడకాలి కాబట్టి. కొంచెం నాటుకోడి ఫ్లేవర్ కావాలంటే ఎప్పుడైనా మనం మంచిగా వాటర్ పోస్తేనే కదా గ్రేవీ అనేది కూడా మంచిగా చిక్కబట్టి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా మంచిగా ఒకసారి వేసుకొని మనం పూర్తిగా తిప్పేసాం కదా, ఇప్పుడైతే మంచిగా కొద్దిసేపు చూసారు కదా మరుగుతుంది. ఈలోపు కొంచెం గరం మసాలా ఉంటుంది కదా, మనం ఇంట్లో చేసుకుంటాం కదండి గరం మసాలా. నేను చూసారు కదా, నేను ఏం వేయలేదు, ధనియాల పొడి అలాంటిది కూడా ఏం వేయలేదు. గరం మసాలా వేసుకొని తిప్పేసాను. ఇంక ఇదే అనమాట. ఇంక ఇంతకు మించి నేనైతే ఏమీ యాడ్ చేయను కర్రీలో, ఓన్లీ గరం మసాలే. కొంచెం మరిగాక ఈ లోపు మన ఎగ్స్ అయితే అవుతున్నాయి.
ఎగ్స్ చూడండి, కొంచెం నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను అనమాట, పగిలాయి. ఎప్పుడైనా ఎగ్స్ మనం ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేయాలన్నమాట. కర్రీ కూడా ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసింది. ఈలోపు ఎగ్ మంచిగా పొట్టు తీసుకొని కర్రీలో అయితే వేయాలండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ఇట్లా మంచి గ్రేవీ టైప్లో పులుసు పెట్టుకొని కోడిగుడ్లను యాడ్ చేయండి, కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సేమ్ నాటుకోడిని తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే చికెన్కి ఎప్పుడైనా స్కిన్ అయితే కంపల్సరీ ఉండాలి. కొంతమంది స్కిన్ తీపిచ్చేస్తారు, కానీ స్కిన్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. నాటుకోడికి అయితే మనం స్కిన్ తీస్తామా? తీయం కదండి. ఈ విధంగా అయితే చేసుకోండి, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, మాకైతే చాలా బాగా నచ్చిందనమాట కర్రీ అయితే. ఒక మ్యాక్సిమం మనం ఎగ్స్ వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ చాలండి. ఒక ఐదు నిమిషాలు మంచిగా ఈ విధంగా మంచిగా మరగాలన్నమాట. ఆ కోడిగుడ్లు అనేది ఆ పులుసులో మంచిగా ఉడకాలి. ఉడికాక చూడండి మన కర్రీ అయితే ఎంత బాగుంటుందో, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈసారి అందరూ సండే ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ like and share and subscribe చేయండి.